అందరికీ నమస్కారం. kitchen waste ఇక మీదటి నుంచి డైరెక్ట్గా మొక్కలకి ఇవ్వచ్చు. ఎలా ఇవ్వచ్చు, ఎలా ఇవ్వకూడదు, ఎన్ని రకాలుగా ఇస్తే మంచి జరుగుతుందో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందుగా మీలో ఎవరైనా సరే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చితే ఒక్క లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. ఇంకా సరే మీకు ఏమైనా గార్డెనింగ్కి సంబంధించి డౌట్స్ ఉంటే నన్ను ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. జనరల్గా మనం kitchen waste ని ఏం చేస్తామో తీసుకెళ్ళి కంపోస్ట్ బిన్లో వేస్తూ ఉంటాం కదా. ఇప్పటి నుంచి అలా కూడా చేయొచ్చు, కానీ నేను చూపించే చిట్కాలు కూడా పాటించండి. మొక్కలకి చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే మన ఇంట్లో kitchen waste ఎక్కువగా ఉందనుకోండి, డైరెక్ట్గా మొక్కలకు కూడా ఇవ్వచ్చు అనమాట. మరి పచ్చి kitchen waste డైరెక్ట్గా మొక్కలకి ఇస్తే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవా అని కొంతమందికి డౌట్ ఉంటుంది. ఏమీ కాదండి, నేను చూపించే విధంగా ఇవ్వండి, మొక్కలకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే kitchen waste ని డైరెక్ట్గా మొక్కలకి ఎలా ఇవ్వాలో చూపిస్తాను. ఇలా ఇవ్వడం వల్ల ఎరువులతో అవసరం లేకుండా మనం మొక్కల్ని పెంచుకోవచ్చు. ముఖ్యంగా పండ్ల మొక్కలు, కూరగాయ మొక్కలకైతే ఈ మెథడ్ అయితే బెస్ట్ మెథడ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాటికి కొంచెం బలం అనేది ఎక్కువగా అవసరం పడుతుంది కాబట్టి ఈ మెథడ్ని ఫాలో అవ్వండి. ఇక్కడ మీరు చూస్తున్న పాట్కి నేను హోల్స్ పెట్టేసి వాటిని పార్షియల్గా కవర్ చేసి ఒక లేయర్గా మట్టి వేసుకున్నాను. ఆ తర్వాత kitchen waste ని ఇందులో నింపుకుంటున్నాను. డైరెక్ట్గా ఎంత kitchen waste కావాలో అంతవరకు వేసుకోవచ్చు, లేదంటే కొంచెంగా kitchen waste, ఆ తర్వాత డ్రై మెటీరియల్, ఆ తర్వాత మట్టి, ఇలా లేయర్ బై లేయర్ కూడా వేసుకోవచ్చు. మా దగ్గర డ్రై మెటీరియల్ లేదండి, మేము ఏం వేయాలి అనుకుంటారు కదా కొంతమంది. ఏం పర్వాలేదండి, ఇలా kitchen waste వేసిన తర్వాత కొంచెంగా మట్టితో కవర్ చేసేయండి. కాకపోతే ఇలా ఏదైనా సరే ఎండిపోయిన కాడలు ఉంటే ఇంకా మంచిదనమాట. అంత పచ్చిది kitchen waste వేస్తే తొందరగా డీకంపోజ్ అవ్వదు, మళ్ళీ ఇందులోంచి లిక్విడ్ వస్తుంది, అది కొంచెం వాసన వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కొంచెం డ్రై మెటీరియల్ వాడేలా చూసుకోండి. అంటే ఎండిపోయిన ఆకులైనా లేదంటే కార్డ్బోర్డ్ పేపర్స్ అయినా ఏదైనా సరే అది ఉండేలాగా చూసుకోండి. పైనుంచి ఒక లేయర్గా మట్టి వేసుకోండి. మీరు ఎంత తీసుకుంటున్నారో పాట్కి దాదాపు కంప్లీట్గా నింపుకోండి. అది కొన్ని రోజుల తర్వాత సగానికి వచ్చేస్తుంది. ఆ తర్వాత మళ్ళీ ఫ్రెష్గా సాయిల్ ప్రిపేర్ చేసుకొని అందులో వేసుకొని మీరు కూరగాయ మొక్కలు లేదంటే పండ్ల మొక్కలు సరే నాటుకోవచ్చు. నేను ఇదే మెథడ్ని చాలా వీడియోస్లో కూడా చెప్పాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇలా వేయడం వల్ల ఎరువులు కూడా చాలా తక్కువగా అవసరం పడతాయి అన్నమాట. ఎందుకంటే అవి స్లోగా డీకంపోజ్ అయిపోయి సాలిడ్ కంపోస్ట్గా మారిపోతాయి కాబట్టి మంచి బలాన్ని మొక్కలకి అందిస్తుంది. ఇలా మీరు టబ్స్ని, బకెట్స్ని, గ్రో బ్యాగ్స్ని, ఎంత పెద్ద సైజ్ పాట్స్ అయినా సరే ఈ మెథడ్ నింపుకోండి. మట్టి తక్కువగా పడుతుంది, లైట్ వెయిట్గా ఉంటుంది సాయిల్, ఫర్టిలైజర్స్ కూడా చాలా తక్కువగా పడతాయి. మీరు ఎక్కడ కావాలంటే అక్కడ వీటిని షిఫ్ట్ చేసుకోవచ్చు. అయితే ఇది తొందరగా కంపోస్ట్గా మారడం కోసము పైన కొంచెం డ్రై అవ్వకుండా చూసుకోండి. అప్పుడప్పుడు పుల్లటి మజ్జిగ లేదంటే బెల్లం కలిపిన నీళ్ళనైనా సరే కలుపుకోండి. లైట్గా వాటర్ని కూడా చల్లుతూ ఉండండి.
వీటిని మనము ఎండలో పెట్టినా కూడా ఏమీ కాదు. ఇంకొక విధంగా కూడా kitchen waste ఎలా ఇవ్వాలో చూపిస్తాను. ఇక్కడ రబ్బర్ బ్యాండ్స్ ఉన్నాయి కదా, ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ని మనము ఎన్ని రోజుల వరకు కంపోస్ట్ చేసినా కూడా అది అవ్వదండి, అలాగే ఉండిపోతాయి. ప్లాస్టిక్ వస్తువులు ఏవైనా సరే ఉంటే తీసేయండి. kitchen waste మనం డైరెక్ట్గా మొక్కలకి ఇవ్వాలనుకుంటే అన్నీ వేయొచ్చు, కాకపోతే రైస్ మాత్రం కొంచెం తగ్గించి వేస్తే మంచిదనమాట. అంటే మిగిలిపోయిన రైస్ ఉంటే కొంచెం తగ్గించి వేయండి. నాన్ వెజ్ ఐటమ్స్ అయితే కంప్లీట్గా అవాయిడ్ చేయండి. చపాతీ, బ్రెడ్ అవి కూడా వేయకండి, ఎందుకంటే అవి వేయడం వల్ల స్మెల్ వస్తుంది. ఇలా నేను బాటిల్ కంపోస్ట్ అనేది పెట్టుకున్నాను. ఈ బాటిల్ కంపోస్ట్ గురించి మన ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి. తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు, తెలియని వాళ్ళైతే చూడండి. ఎందుకంటే కొత్తగా మన ఛానల్కి చాలామంది వస్తున్నారు కదా, వాళ్ళ కోసం నేను ఇవన్నీ చెప్తున్నాను. ఒక బాటిల్ తీసుకొని దాన్ని ఇలా హాఫ్గా కట్ చేసుకోవచ్చు, లేదంటే పైన క్యాప్ ఉండేలాగా కట్ చేసుకోవచ్చు. వాటికి హోల్స్ కంపల్సరీగా పెట్టుకొని ఇలా ఇంట్లో నుంచి వచ్చే kitchen waste మొత్తం ఇందులో నింపుకొని పైనుంచి మట్టితో కవర్ చేయడమే, అంతేనండి. చాలా అంటే చాలా సింపుల్ అనమాట. మేము బయట స్పెషల్గా కంపోస్ట్ బిన్ పెట్టుకోలేము, స్మెల్ వస్తుంది, దోమలు వస్తున్నాయని కొంతమంది అంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసము ఈ మినీ కంపోస్ట్ బిన్ అయితే ఎక్సలెంట్గా పనిచేస్తుంది. అయితే ఇక్కడ ఒక విషయం జాగ్రత్తగా గమనించండి, వీలైనంత వరకు kitchen waste కొంచెం చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకుంటే అవి తొందరగా డీకంపోజ్ అవుతాయి. అంతేకాకుండా ఈ బాటిల్ కంపోస్ట్ పెట్టుకునేటప్పుడు కూడా ఇంకొక రూల్ ఉందన్నమాట. అదేంటంటే మీరు పెంచుకునే మొక్కలను బట్టి ఈ బాటిల్ కంపోస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. అంటే చిన్న మొక్కలకైతే మరీ చిన్న బాటిల్ పెట్టుకోవాలి, పెద్ద మొక్కలకైతే కొంచెం పెద్ద సైజ్ బాటిల్ కూడా పెట్టుకోవచ్చు. అంతేకాకుండా ఈ బాటిల్ మెథడ్ గులాబీ మొక్కలకి పెట్టకపోవడం మంచిదండి, ఎందుకంటే వాటికి ఫంగస్ అని చాలా తొందరగా అటాక్ అవుతుంది. పెద్ద పెద్ద మొక్కలు, టబ్లలో పెంచుకునే మొక్కలు వాటికైతే పెట్టుకోవచ్చు, ఏం కాదు. చిన్న సైజ్ పాట్లో గులాబీ మొక్కలు పెట్టుకుంటే మాత్రం వాటికి పెట్టకండి. ఇలా మనం మట్టితో కవర్ చేసిన తర్వాత ఇందులోంచి బ్లాక్ కలర్లో ఒక లిక్విడ్ వస్తుంది. అంటే కంపోస్ట్ అయ్యేటప్పుడు ఒక బ్లాక్ కలర్ లిక్విడ్ వస్తుంది. అది మనం వాటర్ ఇచ్చినప్పుడు మెల్లిమెల్లిగా మట్టిలో కలిసిపోతుంది. కొన్ని రోజుల తర్వాత మనం ఇంత నిండుగా నింపుకున్నాం కదా, అది సగం వరకు వచ్చేసిన తర్వాత బ్లాక్ కలర్లో సాలిడ్ కంపోస్ట్గా మారిపోతుంది. అది మళ్ళీ మనం తిరిగి మొక్కలకి ఇవ్వచ్చు అనమాట. నేను టొమాటో ప్లాంట్స్కి పెట్టాను, ఎందుకంటే టొమాటో ప్లాంట్స్కి చాలా బలం అవసరం అవుతుంది. నేను అందుకే ఇలా చేశాను. ఇలా మీరు అన్ని మొక్కలకి పెట్టుకోండి. kitchen waste డైరెక్ట్గా ఇవ్వడం వల్ల పురుగులు ఉండవు, వాసన ఉండదు, ఇంకా లిక్విడ్ కూడా రాదు. మాకు లిక్విడ్ కావాలంటే మాత్రం సపరేట్ ప్రాసెస్ ఉంది, వాటికి సంబంధించి వీడియో ఉంది, ఒకసారి చెక్ చేయండి. మా దగ్గర బాటిల్స్ లేవండి, ఇలా పాట్స్ ఉన్నాయి, వాటిలో కూడా పెట్టుకోవచ్చా అని కొంతమంది డౌట్స్ అడుగుతారు. ఈ పాట్స్ ఏంటో తెలుసా? మనం నర్సరీ నుంచి కొత్తగా మొక్కలు తెచ్చిన తర్వాత ఈ పాట్స్ ఉంటాయి కదా, అంటే మనం ఎక్కువగా ఇలాంటి పాట్స్లను తెచ్చుకుంటాం కదా, ఈ పాట్స్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. చిన్న మొక్కలకు తప్ప పెద్ద మొక్కలు మనం వీటిని వాడుకోలేము. వీటిని కూడా మళ్ళీ రీయూస్ చేసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్లోనే kitchen waste వేసి పైనుంచి మట్టితో కవర్ చేయడమే. దీనికి ఒక మంచి బెనిఫిట్ ఏంటంటే ఆల్రెడీ వీటికి హోల్స్ ఉంటాయి కాబట్టి చాలా తొందరగా కంపోస్ట్ అయిపోతుంది. ఇంకా కొంచెం వెడల్పుగా ఉంటుంది కదా, సాలిడ్ ఫామ్లో కంపోస్ట్ కూడా ఈజీగా మారిపోతుంది. ఇప్పుడు వీటిని తీసుకెళ్ళి నేను తాయి జామ మొక్కకు పెట్టాను. వీటి గురించి కూడా ఒక వీడియో చేశాను, చెక్ చేయండి. ఇది ప్రూన్ చేసిన తర్వాత మళ్ళీ కొత్తగా చిగుర్లు వస్తున్నాయి. ఇలా పెట్టుకుంటే కదా వాటికి బలాన్ని అనేది మనము అందించిన వాళ్ళం అవుతాము. ఎందుకంటే ఇలా బకెట్స్లలో లేదంటే గ్రో బ్యాగ్స్లలో పెంచుకునే మొక్కలకి కొంచెం బలం ఎక్కువగా అవసరం పడుతుంది. నీళ్ళలో పెంచుకునే మొక్కలకైతే కొంచెం అంతగా కేర్ తీసుకోకపోయినా కూడా ఏమీ కాదండి. కొంచెం బాగా ఎండగా ఉంది, రూట్స్ కొంచెం బయటకు ఎక్స్పోజ్ అవుతున్నాయని నేను ఇలా కాయర్తో కవర్ చేశాను. ఇంతకుముందు మనం పాట్లో kitchen waste వేసి మట్టితో కవర్ చేసాం కదా, వాటిని ఇలా నేను ఒక సైడ్కి పెడుతున్నాను. రూట్స్ కొంచెం దూరంగా పెట్టాలి, మరి రూట్స్కి దగ్గర పెట్టకూడదు. ఎందుకంటే అందులోంచి లిక్విడ్ అనేది ఒక్కొక్కసారి కొంచెం థిక్గా వస్తుంది కాబట్టి డైరెక్ట్గా రూట్స్ తగిలితే ఏమైనా సరే సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. kitchen waste ని మనము ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ కూడా మార్చి ఇవ్వచ్చు అనమాట. ఇది కూడా చాలామందికి తెలిసే ఉంటుంది, అయినా కూడా తెలియకపోతే ఒక్కసారి చూడండి. జనరల్గా మనం బియ్యం కడిగిన నీళ్ళని వారానికి రెండు సార్లు సరే మొక్కలకి అన్నిటికీ ఇస్తూ ఉంటాం కదా. అలాగే ఇలా ఉల్లిపాయ తొక్కు, టమాటా తొక్కులు, బనానా, నిమ్మ తొక్కులు, ఇలా రకరకాల తొక్కలన్నీ వేసి liquid fertilizer కూడా చేసి ఇస్తూ ఉంటాము. ఇదైతే మహా అద్భుతంగా పనిచేస్తుందండి. ఇప్పుడు రాబోయే సమ్మర్ సీజన్ కాబట్టి మొక్కలకి అన్నిటికీ వారానికి ఒక్కసారైనా సరే కంపల్సరీగా ఈ liquid fertilizer అనేది ఇచ్చి తీరాలి. ఇది కంపల్సరీ అనమాట. ఎందుకంటే ఇలా kitchen waste ని మనము నీళ్ళల్లో వేసి ఫర్మెంట్ చేసుకోవాలి, లేదంటే బియ్యం కడిగిన నీళ్ళల్లో అయినా సరే వేసి ఫర్మెంట్ చేసుకున్నప్పుడు మొక్కలకి ఇచ్చినప్పుడు అవి తొందరగా తీసుకుంటాయి అన్నమాట. ఏదైనా సరే లిక్విడ్ ఫామ్లో మనము ఫర్టిలైజర్ని మొక్కలకి ఇస్తే అవి చాలా తొందరగా తీసుకుంటాయి. వాటికి ఏమైనా సరే పోషకాలు తక్కువ అయితే కూడా తీసుకొని తొందరగా కోలుకోవడానికి మొక్కలు అనేది ట్రై చేస్తూ ఉంటాయి. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని కంపల్సరీగా వారానికి ఒక్కసారి ఇవ్వాలి. రాబోయే సమ్మర్ సీజన్ అండి, నేను అందుకే ఇవన్నీ ముందుగానే మీకు చెప్తున్నాను. kitchen waste ని ఏదో ఒక విధంగా మొక్కలకి అనేది డైరెక్ట్గా ఇవ్వడానికి ట్రై చేయండి. కంపోస్ట్ బిన్లో వేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా మనం మార్చుకొని మొక్కలకి అనేది ఇవ్వచ్చు. మొక్కలకి ఒక బెస్ట్ ఎనర్జీ డ్రింక్గా కూడా మనం ఇది రెగ్యులర్గా ఇవ్వచ్చు. వీటిని కూడా మనం చాలా విధాలుగా మార్చి మొక్కలకి ఇవ్వచ్చు అనమాట. అంటే బియ్యం కడిగిన నీళ్ళు, ఇలా కూరగాయలు తొక్కలు ఉంటాయి కదా, ఆ కలిపిన నీళ్ళు, లేదంటే ఈ బియ్యం కడిగిన నీళ్ళల్లోనే కూరగాయ తొక్కలు అవన్నీ వేసేసి కొంచెం బెల్లమైనా, లేదంటే పుల్లటి మజ్జిగైనా, కలబందైనా ఇలా మనము ఒక్కొక్కసారి ఒక్కొక్కటిగా మార్చి ఫర్మెంట్ చేసి మొక్కలకి ఇస్తే మొక్కలైతే చాలా అంటే చాలా బాగా పెరుగుతాయి. మనకి రిజల్ట్ కూడా చాలా తొందరగా తెలుస్తుంది అనమాట. మరి ఈ వాటర్ని ఇచ్చిన తర్వాత పైనుంచి తొక్కలు వస్తాయి కదా, ఆ తొక్కల్ని తీసుకెళ్ళి మీరు ఆ బాటిల్ కంపోస్ట్ అయినా లేదంటే పెద్ద కంపోస్ట్ బిన్ ఉంటుంది కదా, అందులో అయినా సరే వేసుకోవచ్చు. మరి ఇంతసేపు నా వీడియోని పూర్తిగా చూసినందుకు మీకు బోనస్ టిప్ చెప్పాల్సిన బాధ్యత నా పైన ఉంది కాబట్టి మీకు ఒక టిప్ చెప్తాను. మా దగ్గర kitchen waste ఎక్కువగా ఉందండి, మేము నేలలో మొక్కలు పెంచుకుంటాము అని కొంతమంది అడుగుతారు కదా. మీరేం చేస్తారంటే కొంచెం మొక్కకి దూరంగా చిన్న గుంత తీసి అక్కడ కొంచెం అక్కడ కొంచెం పెట్టేసి పైనుంచి మళ్ళీ మట్టితో కవర్ చేయండి. అది స్లోగా మట్టిలో కలిసిపోయి మంచి ఎరువుగా మొక్కకు అనేది మారుతుంది.
మరి అన్ని మొక్కలకి kitchen waste ఇవ్వచ్చా అంటే ఇవ్వచ్చు. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా కొంచెం సెన్సిటివ్ అయిన ప్లాంట్స్కి ఇవ్వకపోవడం మంచిది. ఇండోర్ ప్లాంట్స్కి అయితే అసలు ఇవ్వకూడదండి, కంప్లీట్గా అవాయిడ్ చేయండి. వాటికి అసలు వీటితో అవసరమే ఉండదు. మీరు ఎన్ని విధాలుగా kitchen waste ని మొక్కలకి ఇస్తున్నారు నాకు ఒక్క కామెంట్ చేసి మరి చెప్పండి. ఇంతకీ బాటిల్ కంపోస్ట్ వాడుతున్నారా లేదా? వీడియోని ఇంతసేపు చూసినందుకు thanks అండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. బాయ్.